ఆడవారు మాత్రం ఈ దేవాలయంకి ప్రవేశానికి అయితే లేదండి. ఇంతకు ముందు ఇక్కడ మెచ్యూరిటీ కానీ ఆడపిల్లలైతే ప్రవేశం అయితే ఈ స్వామివారి దేవాలయంలో ప్రవేశం ఉంటుంది. ఆ స్వామివారిని దర్శించి ఈ దేవాలయంలో ఉగాది నా పొద్దు మాత్రం అంగరంగ వైభవంగా ఈ దేవాలయం చుట్టూ ఇక్కడ కనబడుతుంది కదండి. ఈ అరుగు అయితే ఉగాది రూపంలో భీమ్ అయితే సమర్పిస్తారటండి.
ధాన్య రూపంలో
ఈ దేవాలయానికి ఇస్తారట. ఎన్నో ఇక్కడ కనపడుతుంది కదా, ఈ అరుగు నిండాకు సంచులతో నిండిపోతుందంటండి, ప్యాకెట్లతో. ఇప్పుడు దేవాలయం దగ్గర అయితే ఉన్నాం చూడండి, పరమట వీరన్న స్వామి దేవాలయము ఇదే చూస్తున్నారు కదా. మరియు ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ రాళ్ల రూపంలో ఉన్నటువంటి ఈ శిలలే అండి పరమట వీరన్న స్వామి అని ఇక్కడ గ్రామస్తులు కొలుస్తూ ఉన్నారు. ఈ దేవాలయంలో అయితే చాలా అంగరంగ వైభవంగా పరమట వీరన్న స్వామి దేవాలయం అండి. ఇది చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇక ఫుల్ వీడియో చూడండి, ఎక్కడే కానీ స్కిప్ చేయదండి. ఓకేనండి, let's start our video. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
చూడండి, తమ్మాపురం గ్రామంలో ఉన్నాను ఈరోజు. శ్రీ పరమట వీరన్న స్వామి దేవాలయానికి వెళ్తున్నాను. ఈ రోడ్లో నాకు ఒక వింత అయితే కనపడింది. ఈ వింత అనేది చూడండి, ఈ చెట్టు అయితే చాలా చోట్ల చూసి ఉంటారు. అది కూడా ఎక్కడో ఎడారి ప్రాంతంలో ఉంటుంది. మరియు ఇప్పుడు ఈ చెట్టు అయితే చాలా పెద్దగా ఉందండి, చూస్తున్నారు కదా, చిన్నది కాదు. అదో చూస్తున్నారు కదా, నీట్గా కనపడుతుందా? ఇది మామూలుగా మీరు ఇక్కడ కనపడుతుంది కానీ ఇంత చూసింటారు లేదా ఇంత చూసింటారు, కానీ ఇది ఎంత హైట్ ఉందో చూడండి ఒకసారి. చూస్తున్నారు కదండి, ఈ చెట్టు అయితే చాలా వరకు దాదాపు 30 అడుగులు హైట్ అయితే పెరుగుతుందంట. ఈ దారిలో వెళ్తున్నాను నేను స్వామి దేవాలయానికి, నాకు కనపడింది. అది మీకు కూడా చూపించడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. దీని పేరు ఏమన్నా మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఇవి ఎడారి ప్రాంతంలో చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి, కొండలలో కూడా ఉంటాయి, కానీ ఇంత హైట్లో పెరగవు నాకు తెలిసి. మీకేమైనా తెలిసింటే కామెంట్ చేయండి, ఓకేనండి.
ఇలాగే వెళ్ళాలి స్వామివారి దేవాలయానికి. తమ్మాపురం గ్రామం దాటిన తర్వాత ఆత్మకూరు అనే ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామంలోనే పరమట వీరన్న స్వామి దేవాలయం అయితే ఉంటుంది. మీకు అడ్రస్ కన్ఫ్యూజ్గా ఉంటే అక్కడ ఉన్న వారిని అడగండి, గ్రామస్తుల్ని. ఓకేనా?
చూడండి,
తమ్మాపురం మెయిన్ రోడ్ నుంచి ఇలా లోపలికి వస్తే తమ్మాపురం గ్రామం అయిపోతానే. మరియు ఆత్మకూరు అండి. ఆత్మకూరు లోపల స్వామివారి పరమట వీరన్న స్వామి ఆర్చ్ అయితే కనపడుతుంది. ఆ ఆర్చ్ లోపల నుంచి వెళ్తే జస్ట్ హాఫ్ కిలోమీటర్ లోపల ఉంటుందండి స్వామివారి దేవాలయము. ఓకేనండి.
Hi guys, welcome back to Dharmavaram Tigers YouTube channel. ఈ రోజు అయితే ఒక మిస్టరికల్ Historical temple అయితే చూపిపోతున్నాను. అతి పురాతనమైన చాలా కాలం నాటి నుండి ఈ దేవాలయానికి ఎంతో మంది సందర్శిస్తూనే ఉన్నారు. మన జిల్లా వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా ఈ స్వామిని అయితే కొలుస్తూ ఉన్నారు. అది ఎక్కడో కాదు, మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. ఈ దేవాలయంకి వస్తే ఆడవారు మాత్రం ఈ దేవాలయంకి ప్రవేశానికి అయితే లేదండి. ఇంతకు ముందు ఆ విధంగా పెద్దల కాలం నుండి ఈ ఊరి కట్టుబాట్ల ప్రకారం ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది. ఇక్కడ మెచ్యూరిటీ కానీ ఆడపిల్లలైతే ప్రవేశం అయితే ఈ స్వామివారి దేవాలయంలో ప్రవేశం ఉంటుంది. ఆ స్వామివారిని దర్శించి ఈ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేయవచ్చు మెచ్యూరిటీ కాని ఆడపిల్లలు. మరియు పెద్దవారు మ్యారేజ్ అయిన ఆడపిల్లలకైతే ఇక్కడికి స్వామివారి దేవాలయంలోకి ప్రవేశం అయితే అనుమతి లేదండి. ప్రతి ఒక్కరూ ఇది గుర్తు పెట్టుకోండి. ఈ దేవాలయంలో ఎంతో పురాతనమైన ఈ స్వామి కృపా కటాక్షాలు ఎన్నో వైభవాలు అయితే జరుగుతున్నాయి. ఈ ఊరి కట్టుబాట్ల ప్రకారం ఈ దేవాలయానికి ఒక చరిత్ర అయితే ఉందండి. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడే కానీ మిస్ చేయొద్దండి. ఈ దేవాలయంలో ఉగాది నా పొద్దు మాత్రం అంగరంగ వైభవంగా ఈ దేవాలయం చుట్టూ మన జిల్లా వ్యాప్తంగా శ్రీ కమ్మవారిపల్లి సంకేపల్లి వీరనారాయణ స్వామి జాతర ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా ఈ దేవాలయంలో అయితే చాలా అంగరంగ వైభవంగా పరమట వీరన్న స్వామి దేవాలయం అండి. ఇది చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇక ఫుల్ వీడియో చూడండి, ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. ఓకేనండి, let's start our video. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మరియు ఈ దేవాలయంలో ఈ పరమట వీరన్న స్వామికైతే ఇక్కడ పశువులన్నీ ఉంటాయి కదండి. ప్రతి ఒక్కరూ పాడి పరిశ్రమలో పెట్టుకున్న రైతులు ప్రతి ఒక్కరూ ఆ పశువులకు ఏదైనా ఇబ్బంది కలిగితే ఈ స్వామిని కోరుకుంటే ఏదైనా కానీ ఆ స్వామి ఆ పశువులకు ఏమీ కాకోకుండా ఆయనే ఆశీస్సులు ఆ పశువులకైతే అందిస్తాడట. మరియు ఆ పశువులకు ఏ విధంగా ఇబ్బంది లేకోకుండా సురక్షంగా ఉండడంతో ఆ ఆవులను చూసుకునే వారి ఇంటి వారు ఇక్కడికి స్వామివారికి ఆ ఆవు ఈనుతానే ఇక్కడికి పాలైతే స్వామివారికి అభిషేకం ద్వారా ఇక్కడికి తీసుకొని వచ్చి ఆ స్వామివారికి అభిషేకం చేస్తారంటండి. మరియు ఇక్కడికి వచ్చిన ఆ అన్నవారు అభిషేకం చేసిన తర్వాత ఇక్కడే ఒక కొద్దిసేపు ఉండి మరియు వారి ఇంటికి అయితే వెళ్ళిపోతారు. అది కూడా వారి ఒక్క పొద్దులైతే ఉండి ఇంటి పరిసరాలన్నీ శుభ్రం చేసుకొని ఈ దేవాలయానికి వస్తూ ఉంటారు. మరియు ఎంతో మంది ఈ దేవాలయానికి వచ్చినప్పుడు ఇక్కడ ఆడవారు కూడా ఇక్కడ స్వామివారికి నైవేద్యం అయితే పెడతారండి ఇక్కడికి వచ్చిన భక్తులు. మరియు ఆడవాళ్ళకైతే ఆ ప్రసాదం అయితే తినేదానికి అయితే లేదని చెబుతున్నారు. అలా తీసుకోకూడదంట. ఈ స్వామివారికి నైవేద్యం పెట్టిండేది ఎంతో పవిత్రమైనదండి ఈ స్థలం అయితే ఈ స్వామివారిది. మరియు ఇక్కడికి వస్తున్న భక్తాదులు కూడా ఎంతో మంది చాలా మంది వస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారి ఏది ఫేమస్ అంటే పశువులకు, మేకలకు, గొర్రెలకు, కుక్కలకు, ప్రతి దానిలకు స్వామివారి ఆశీస్సులు అయితే ఎంతో గొప్పగా ఉంటాయని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులైతే తెలియజేస్తున్నారు. మరియు ఇక్కడ దేవాలయంలో ఇంకొక అన్న ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాము. మీరు ఈ వీడియోని మాత్రం ఎక్కడైనా స్కిప్ చేయొద్దండి. చాలా పవిత్రమైన దేవాలయము, హిస్టరీ మాత్రం, ఇన్ఫర్మేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకేనండి, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's start our video. ఇక్కడ ఇంతే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నాం కదండి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసిస్తున్న రైతాంగం అయితే పాడి పరిశ్రమలు అయితే పెట్టుకున్నారు. ఎంతో మంది చూస్తున్నారు కదా, చూడండి. ఇక్కడ నివసిస్తున్నటువంటి రైతులైతే ఈ స్వామివారిని నమ్ముకొని సంవత్సరానికి ఎంత ఆదాయముగా ఉంటుందో ఇక్కడ వారి చేతికి పంటలైతే ఎక్కువ లాభంగా చేరుకుంటే ఈ స్వామివారికి వారు ఇక్కడ నివసిస్తున్న రైతాంగం అందరూ కలిసి నవధాన్యాలుగా వారు ఏమేం పంటలైతే పెట్టుకొని లాభం పొందుతారో ఆ లాభాన్ని ఇక్కడికి తీసుకొని వచ్చి స్వామివారికి సమర్పిస్తారండి. ఇక్కడికి సమర్పించిన తర్వాత ఎంతో మంది ఇక్కడికి విచ్చేస్తారు కదా భక్తాదులు, వారికి అన్నదానం అయితే నిర్వహిస్తారు. వీరందరూ కలిసికట్టుగా చేరుకొని అన్నదానాన్ని అయితే నిర్వహిస్తారు. ఆదివారం రోజు ఇక్కడ తెల్లవారుజామున 6 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అన్నదాన కార్యక్రమం అయితే పరమట వీరన్న స్వామి దేవాలయంలో జరుగుతూ ఉంటుంది. మీరు మాత్రం ఎక్కడి నుంచి అయినా రండి, ఇక్కడ స్వామివారిని దర్శించి ఇక్కడ అన్నదానాన్ని కూడా స్వీకరించవలసిందిగా మీకు ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను. ఇక ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా స్వామివారిని అయితే దర్శించుకుందాం. ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, ఆయనతో కూడా ఏమేమి చెప్తారో అన్ని తెలుసుకుందామండి. ఓకేనండి, చూస్తున్నారు కదండి, ఇక్కడ ఈ అన్నవారైతే ఉంటారు పరమట వీరన్న స్వామి దేవాలయం ముందర. ఇక్కడ ఈ అన్న పేరు, అన్న చెప్పండి మీ పేరు?
కమతం ఓపిరెడ్డి.
కమతం ఓబిరెడ్డి. ఓకేనా, ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
మేము 2 ఏళ్ళు అవుతాను.
2 ఏళ్ళు అవుతుంది. ఈ స్వామివారు మరి ఎంత మహిమ ఉందో ఈ స్వామి గురించి ఏమని చెప్తారా?
బాగుంది. అదే ముందు నుండి పెద్దల కాలం నుండి జీవ జంతువులకు బాగా సాక్షాత్తుగా ఉంటాడు. బాగా ఆవు ఇన్నా ఎనుగొడ్డు ఇన్నా పాలు తెచ్చి ఇంట్లో వాడుకోకుండా వచ్చి స్వామికి పోసిన తర్వాత మళ్ళీ డైరీకి వాడుకుంటారు. వస్తారు, వస్తానే కాళ్ళు మొహం కడుక్కుంటారు. స్వామికి పూలు కాయలు ఎటువంటి తెచ్చినా కానీ పాలు అన్ని స్వామి మీద పోస్తారు. పోసిన తర్వాత కొంచెం కూర్చొని ఏదో ప్రసాదం కొబ్బరి ఏదో తింటారు. దానికి మళ్ళీ భోజనం చేసుకొని కొంచెం కూర్చొని వాళ్ళ ఇళ్ళకు ప్రసాదం తీర్థం తీసుకొని పోతారు. పొలంలో కానీ చెట్లు చల్లుకుంటారు. ఇంట్లోకిలే
అవునా, ఇంట్లోకి లేదా? పాడి పంటలకైతే చెల్లుకుంటారు వారు, ఏమి ఇబ్బందులు లేకోకుండా స్వామివారి ఆశీస్సులు ఉండాలని.
చల్లుకుంటారు. అదే దీపుల మీద ఎనుగొడ్డు మీద కానీ చెట్లు చల్లుకుంటారు. ఇంట్లోకైతే చల్లుకోరు, పొలం మీద చల్లుకోవచ్చు.
ఇక్కడ ఎప్పుడెప్పుడు బాగా జరుగుతుంది? భక్తాదులు ఎంతమంది ఇక్కడికి వస్తా ఉంటారు?
భక్తాదులు అదే ఆదివారము ఏడన్నా అషడ్డమైన వాళ్ళు మంగళవారం రోజు వస్తారు.
ఎప్పుడు వస్తారు? ఆదివారం, మంగళవారం, ఈ 2 రోజులైనా?
మంగళవారము ఈ 2 రోజులు ఈ వారం లోపల ఈ 2 రోజులు పూజ ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ ఎప్పుడు బాగా జరుగుతుంది? ఏ రోజు బాగా జరుగుతుంది ఇక్కడ?
ఎప్పుడు ఏం లే, ఆదివారం ఉగాది పండగ రోజు 3 రోజులు బాగా సూత్రాలు జరుగుతాయి. బాగా జనాలు అంతా దండిగా సంతోషంగా వస్తారు, తిప్పుకుంటారు, వాహనాలు ఎవరికి పోతా ఉంటారు.
ఎద్దుల బండ్లలో ఇటు తిప్పుతారా ఇక్కడ?
ఎద్దుల బండ్లు తక్కువ ఉన్నాయి, వాహనాలు ఎక్కువ అయినాయి కాబట్టి Two wheelers ఎక్కువైనాయి.
Two wheelers.
బాగా వస్తే వాళ్ళు సంతోషంగా తిప్పుకుంటారు. బాగా ఇది ప్రసాదాలు తెచ్చిన బియ్యము బేడలు అన్నీ సమర్పిస్తారు. బాగా సంతోషంగా పోతారు.
ఇక్కడ పుట్టినట్టులు కూడా జరుగుతాయా?
ఆ పుట్టినింటికలు కూడా వస్తారు, బాగా వచ్చి తీసుకొని భోజనం చేసుకొని పోతారు వాళ్ళ ఇళ్ళకు.
పూజ చేసుకొని ఇక్కడ స్వామివారికి పుట్టింటికలు సమర్పించి
సోమవారం ఏదో వాళ్ళు తోసింది ఇస్తారు, ఏడే తీసుకొని పోతారు. భోజనాలు మేమే పెడతాము. నాడు ముందుగా చెప్తారు వాళ్ళు, రాండి ఎంత జనమైనా రాండి మేమే భోజనాలు పెడతామని అంటాము. వచ్చి బాగా సంతోషంగా తీసుకొని పోతారు.
పోతారు. సరే, ఇక మనం స్వామివారిని దర్శించుకుందామా?
సరే.
రండి వెళ్దాం. ఇక స్వామివారిని అయితే దర్శించుకుందామండి. మరియు ఇప్పుడు దేవాలయం దగ్గర అయితే ఉన్నాం చూడండి, పరమట వీరన్న స్వామి దేవాలయము ఇదే, చూస్తున్నారు కదా. స్వామివారి దేవాలయం అయితే ఇదేనండి. ఇంకా లోపలికి వెళ్దాము. ఫస్ట్ ఫస్ట్ పెద్ద ఇక్కడ ఏమి బొడ్రాయా లేదా ఏమి ఈ స్వామి?
ఏమో పసుపు పెట్టుకొట్టు కొట్టు.
ఇదే చూస్తున్నారు కదా, స్వామివారి దేవాలయంలో ఉన్నాము. ఆయనేనండి పరమట వీరన్న స్వామి సమాధి ఇది.
శిలలే.
శిలలే.
అన్నీ అవే శిలలే.
శిలలే అన్ని.
పూర్వం నుండి అట్లే ఉండే రాళ్ళు, అట్లే ఉండే, అట్లే ఉండే.
ఇక్కడ రాళ్ల రూపంలో స్వామివారు అయితే దేవాలయం ఇది స్వయంభుగా.
పూర్వం నుండి కూడా రాళ్ళే పెట్టినారు, మేము అట్లే ఉండాయి. శివుడు అయితే శివలింగం పెడదాం అనుకుంటే వద్దన్నారు, ఇంక అట్లే రాళ్ళకే పూజ ఇంక అంతే.
వద్దన్నారు. సరే అండి,
పూర్వం పద్ధతులు ఇంక మార్చకూడదు.
టెంకాయ అయితే కొడుతున్నాను. ఓకే అండి, ఇప్పుడు స్వామివారికి అయితే ఒక టెంకాయ అయితే సమర్పిస్తున్నాను. స్వామివారికి కొడుతున్నా. స్వామివారు అయితే ఈ స్వామివారే. కొబ్బరి వచ్చింది,
ఎండిపోయిందిలే,
కొబ్బరి కొబ్బరి.
పగలవి.
పరమట వీరన్న స్వామి దేవాలయం అయితే చాలా పవిత్రమైన దేవాలయము. నేను కూడా చూశానండి. చూడండి, ఇక్కడ రాళ్ల రూపంలో ఉన్నటువంటి పరమట వీరన్న స్వామివారు స్వయంభుగా వెలిశారట ఈ ఊరిలో. చాలా అద్భుతము. ఇక్కడికైతే ఎంతో మంది భక్తాదులు ఇక్కడికి చేరుకొని నవధాన్యాలు మరియు ఇక్కడ ఒడి భీము కార్యక్రమము ప్రతి ఒక్కటి కార్యక్రమాలు ఇక్కడ జరుపుతారు. భీము, బ్యాళ్ళు, బెల్లము, కొబ్బరి ప్రతి ఒక్కటి ఈ స్వామికి సమర్పిస్తారండి. ఇక్కడ నైవేద్య రూపంలో ఈ స్వామివారికి చేసినటువంటి నైవేద్య ప్రసాదము ఆడవారికైతే ఇవ్వరట, తీసుకోకూడదని ఇక్కడ ఒక ఆనవాయితీగా రూలుగా వస్తుంది. ఎవరికైతే ఇవ్వరండి. స్వామివారిని మాత్రం దర్శించుకొని వెళ్లాల్సిందే, అంతే తప్ప ఇంకేదైతే స్వామివారి ప్రసాదం అయితే ఏమీ లేదు స్వీకరించడానికి. చాలా దాదాపు అంటే ఒక 10 మీటర్స్ దూరం నుంచే స్వామివారిని దర్శించుకొని వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక బావి ఉందండి, ఒకసారి స్వామివారిని చూపిస్తాను చూడండి. మళ్ళీ అక్కడ బావి దగ్గరికి వెళ్దాం. ఫస్ట్ స్టార్టింగ్ అండి, చూడండి ఇక్కడ
ఎదురు స్వామి, ఎదురు స్వామి
ఎదురు స్వామి అంటారంట ఈ విగ్రహము. ఇక్కడ కనపడుతుంది కదా రాతి రూపంలో ఎదురు స్వామి. మరియు ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ రాళ్ల రూపంలో ఉన్నటువంటి ఈ శిలలేనండి పరమటి వీరన్న స్వామి అని ఇక్కడ గ్రామస్తులు కొలుస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ మెయిన్ స్వామి ఈ స్వామేనా? ఇక్కడ అవేమి ఆరాళ్ళు?
అన్నీ అయ్యే స్వామి, ఒకటే స్వామి, అన్నీ ఏమంటే పెట్టినారు.
ఒకటే స్వామి. మళ్ళీ అవేమి ఆరాళ్ళు?
పెద్దల కాలం ఉంటే అట్లే ఉంటే అట్లే నిలబెట్టినాం.
పెద్దల కాలం నుంచి ఉన్నాయి, అవి అట్లే నిలబెట్టినారా?
అంతే.
చూస్తున్నారు కదండి, పరమట వీరన్న స్వామి దర్శనం చేసుకోండి బాగా. మెయిన్ స్వామి ఈ స్వామి ఇక్కడ కనపడుతుంది చూడండి, ఇక్కడే ఈ స్వామి.
ఈరోజైతే పూజలు చాలా జరిగినట్టున్నాయి. ఎంతోమంది పశువుల కాపరులు అయితే, పశువులు పెట్టుకున్న రైతాంగం అయితే ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఈ స్వామివారిని దర్శించుకున్నారు. దర్శించుకొని ఇక్కడ వారు ఒక్క పొద్దులతో స్వామివారికి పూజలు చేసి వెళ్తుంటారు. ప్రతి ఒక్కరు ఇక్కడ పశువుల గురించి అవి ఎనుగొడ్లు కానీ, ఎద్దులు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ ప్రతి ఒక్కటి ఏమన్నా అవి ఈనితే స్వామివారికి పాలాభిషేకం చేసి వెళ్తూ ఉంటారట. చూస్తున్నారు కదా ఈ దేవాలయం, ఈ వృక్షాలు అయితే ఎన్నో దశాబ్దాల కాలం నాటి వృక్షాలంట అండి. జీమాన్లు,
వేపమాన్లు, జీమాన్లు.
యాప్మాను జీమాన్లు అన్నీ అంటారు. ఎన్నో దశాబ్దాల కాలం నుంచి ఇవి ఉన్నాయంటున్నాడు అన్న. ఒకసారి ఇక్కడ లొకేషన్ చూసేద్దాం చూడండి. ఈ దేవాలయం చుట్టూ ఏమేమి ఉంటాయో ఒకసారి చూడండి. ఇక్కడ కొత్తగా షెడ్డును అయితే నిర్మిస్తున్నారు వచ్చిన భక్తాదులు భోజనం చేసేదానికి. అక్కడ కనపడుతుంది కదండి ఎదురుగా షెడ్డు, అదే. ఇక్కడ ఒక వేప చెట్టు, ఇక్కడ ఒక బావి. ఈ చుట్టూ తిరుగుతాయంటండి ఎద్దుల బండ్లు ఈ స్వామివారి దేవాలయం చుట్టూ. మన కమ్మవారిపల్లి శ్రీ సంకేపల్లి వీరనారాయణ స్వామి దేవాలయం చుట్టూ ఏ విధంగా జాతర జరుగుతుందో ఆ విధంగా ఎద్దుల బండి జాతర అయితే ఇక్కడ కూడా 2 వీలర్స్, 4 వీలర్స్ వెహికల్స్ అన్నీ ఇక్కడ తిప్పి వారు స్వామివారి ఆశీస్సులు తీసుకొని వారి వారి ఊరికైతే వెళ్ళిపోతారట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక బావి అయితే ఉందని చెప్పాను కదండి. ఈ బావిలో ఒక ఆయన అయితే హరిజనులంట. ఆయన ఇక్కడ నీరైతే సేవించకూడదని ఇక్కడ ఉన్నవారు చెబితే ఎందుకు తాగకూడదని ఆయన ఈ బావిలోకి దిగి ఆ నీరునైతే సేవించాడట. అప్పుడు ఆ నీరుని తాగిన తర్వాత ఆ హరిజనుడు అయినటువంటి ఆయన చనిపోయాడటండి. అది ఎందుకో మరి ఆ స్వామివారికి ఆయనకే తెలియాలి, మనకైతే తెలియదు. ఈ విధంగా చరిత్ర అయితే ఉంది. ఇక్కడ మనము చేయకూడని పనులు చెప్పిన తర్వాత చేయకూడదు. చేసేటివైతే మనము ఏదైనా చేయవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎక్కడికి పోయినా కూడా మనము కాలధర్మం అనేది తప్పకూడదు. పవిత్రమైన చోటు ఏ విధంగా ఉండాలో మనం అది అర్థం చేసుకొని ఇక ముందుకు వెళ్ళాలి. లేకపోతే అన్ని అనర్థాలే జరుగుతాయి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక స్వామివారి బావి అయితే చూపిస్తాను చూడండి.
చూస్తున్నారు కదండి, ఇదే బావి. ఇప్పుడైతే నీరు లేవు ప్రస్తుతానికి, ఖాళీ అయిపోయింది ఇంత నీరంతా. వర్షాలు పడితే మళ్ళీ యథావిధంగా ఈ బావి అయితే ఫుల్గా నీళ్లు వచ్చేస్తాయి. ఎంతో కాలం నాటి ఈ బావి అండి, చూస్తున్నారు కదా, అడుగంటిపోయింది. ఇప్పుడంతా ఈ దేవాలయానికి వచ్చిన వారంతా బాటిల్స్, కవర్స్, టెంకాయలు కొట్టి ఇవన్నీ ఇక్కడికే వేసేశారు. మళ్ళీ ఇది ఎందుకు ఈ విధంగా అయిపోయిందో మరి,
ఇది దీన్ని పురాణం చేయాలంటే ఏమన్నా దాతలు ఎవరైనా సాయం చేస్తే చేయొచ్చు.
ఎందుకు పెద్ద ఇది ఈ విధంగా బావి ఇలాగే ఉంది, దీన్ని ఏమని పట్టించుకోలేదా?
అదే సంపద తక్కువ ఉంది కదా, ఈ నడవనేమో వచ్చిందల్లా చేస్తాండము. దానికి మనం బాగా నీట్గా కోనేరాలు చేయాలంటే ఎవరైనా పెద్దలు సాయం చేస్తే దానికి మనం నీట్గా కోనేరు పడగ పెడితే బాగుంటుంది నా ఉద్దేశం.
చూస్తున్నారు కదండి, ఈ అన్నవారి మాటల్లో ఏమంటున్నారంటే, ఈ బావి ఈ విధంగా ఉంది, దానికి ఎవరైనా దాతలు కానీ ఎవరైనా ఈ స్వామి భక్తులు కానీ ఈ బావికి విరాళాలుగా ఏదైనా ఈ స్వామి వారికి సమర్పిస్తే ఈ బావిని అభివృద్ధి చేస్తారట, ఇంకా డెవలప్ చేస్తామని అర్థము. మరియు ఈ బావిని శుభ్రంగా పరిశుభ్రంగా ఉండాలి అంటే మీలాంటి వారు ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వారు మరియు పరమట వీరన్న స్వామి పైన భక్తి ఉన్నవారు, ఇలాంటి దేవాలయాల్లో వీడియోలు చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ ఇలాంటి బావిలను అయితే అభివృద్ధి చేసుకోవాలి. మరియు ఏదైనా విరాళంగా మీకు తోచినది ఈ దేవాలయం వారికి సమర్పిస్తే ఇంకా చాలా ముందుకైతే అభివృద్ధి చేస్తారంటండి, కోనేరు మాదిరి. అర్థమవుతుంది కదండి. చాలా మంది ఎవరైనా కానీ మీరు విరాళాలుగా ఏదైనా సహాయం చేయండి. ఈ దేవాలయానికి ఎంతమంది ఉన్నారు అంతా?
ఓపిరెడ్డి, కమతం ఓపిరెడ్డి, కల్లె మారుతి, కల్లె శంకర, కల్లె సంజీవు, బుక్కచెర్ల ప్రతాప్ రెడ్డి, అట్లా తదితరులంతా ఉండారు. ఒక 10 మంది ఉంటామండి.
10 మంది ఉంటారా అంత టీము?
10 మంది ఉంటాం. అంతా 10 15.
ఏ కులానికి చెందినవారు మీరు?
మేము ఒక రెడ్డిస్.
రెడ్డిసా మీరు?
రెడ్డిస్.
రెడ్డిస్ కులానికి చెందినవారు.
రెడ్డిస్.
ఇక్కడ కథ అయితే ఈ స్వామివారి తింటేనా ఇంకా
అంటే ఏం లేదు, పూర్వం నుండి ఏదో నల్లరాళ్ళు పెట్టిండ్రి, మేము అట్లా దానిలే పాటిస్తాము.
అట్లే పాటిస్తున్నారు.
ఏమి మార్చకుండా పూర్వం పద్ధతిలో వాడుతా ఉన్నాం.
ఓకేనండి, ఇక ఈ వీడియో అయితే ఎండ్ అయితే అయిపోతుంది. ఈ స్వామివారి భక్తులు కానీ ఎవరైనా సరే ఈ దేవాలయం ప్రాంగణంలో ఉన్నటువంటి బావికైతే ఇది కోనేరు మాదిరి అభివృద్ధి చేస్తామంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి అన్నవారు. వీళ్ళ టీం అంతా ఒక 10 మంది ఉన్నారట ఈ దేవాలయానికి. ప్రతి ఒక్కరు ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే ఈ దేవాలయానికి ఇక్కడ ఉన్న వారి అన్నవారి నెంబర్ అయితే పైన కనపడుతున్న స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్ అయితే కాల్ చేసేయండి. ఓకేనండి.
ఫుల్ డీటెయిల్స్ అయితే ఇన్ఫర్మేషన్ నేను చాలా బాగా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియోని మాత్రం చాలా మందికి షేర్ చేయండి. ఈ జిల్లా వ్యాప్తంగా వెళ్ళాలి మన వీడియోలు. Dharmavaram tigers యూట్యూబ్ ఛానల్ సదా మీ సేవలో. ఎప్పుడూ మా ఛానల్ని చూస్తూ ఉండండి. మీరు ఖాళీగా ఉన్న సమయంలో మాత్రమే చూడండి. మీ పనులన్నీ ఏమీ మానుకోవద్దండి. ఎప్పుడూ చూస్తూ ఉంటే మా యూట్యూబ్ ఛానల్ని మేము ఇంకా ఎన్నో వీడియోలు తీసి మీకు చూపిస్తూనే ఉంటాం. ఇక్కడ కనబడుతుంది కదండి ఈ అరుగు అయితే ఉగాది పండగ రోజు ఒక రోజు ముందుగా ఇక్కడికి వచ్చిన భక్తులు కానీ వచ్చిన రైతులు కానీ ఈ చుట్టుపక్కల మన రాష్ట్రంలో ఉన్నటువంటి భక్తాదులు ఎందరో ఈ స్వామివారి భక్తులు ధాన్య రూపంలో బియ్యం అయితే సమర్పిస్తారటండి. ఈ దేవాలయానికి ఇస్తారట. ఎన్నో ఇక్కడ కనపడుతుంది కదా, ఈ అరుగు నిండాకు సంచులతో నిండిపోతుందంటండి. ప్యాకెట్లతో, బియ్యం ప్యాకెట్లతో ఈ అరుగంతా ఫుల్ నిండిపోతుందంట ఉగాది పండుగ రోజు వస్తే. ఆ బియ్యంనైతే కాచిరెడ్డి నాయన ఆశ్రమాలు ఎక్కడున్నాయో అక్కడికి ఇక్కడికి వచ్చిన వారు అడిగితే ఈ స్వామివారికి వచ్చిన బియ్యం ప్యాకెట్లు అయితే ఈ కాసిరెడ్డి నాయన ఆశ్రమాలకైతే పంపిస్తారటండి.
ఇటుకు రా, నీళ్ళు తాగుదురా.
చూస్తున్నారు కదా, ఈ అరుగు అయితే చాలా వరకు అయితే ఫుల్ బియ్యంతో నిండిపోతుందంట. చూశారు కదా, ఈ దేవాలయం ప్రాంగణం అయితే చూడండి, అక్కడ ఒక రూమ్ కనబడుతుంది. మరియు ఇక్కడ ఒక చెట్లు దాదాపు దశాబ్దాల కాలం నాటివి. మరియు అక్కడ నిర్మిస్తున్నారు చూడండి షెడ్డు, అన్నదాన సత్రం అంట. ఓకేనండి, అక్కడ వాటర్ ట్యాంక్ కనపడుతుంది చూడండి. ఇది వాటర్ ట్యాంక్ ఈ దేవాలయం దగ్గర. ప్లస్ ట్యాప్ కలెక్షన్స్ ఉన్నాయి మనం కాళ్ళు కడుక్కోవడానికి. వీడియో నచ్చితే మాత్రం లైక్ మాత్రం కంపల్సరీగా కొట్టండి, షేర్ చేయండి ఎంతో మందికి. ఏ ఊరు వరకు చేరుతుందో ఆ ఊరి పేరు కామెంట్ చేసేయండి. చూడండి, ఈ దేవాలయంలో ఇక్కడ ఒక షెడ్ అయితే నిర్మాణం చేస్తున్నారు. ఇది అన్నదాన సత్రం అని అంటున్నారు. చూస్తున్నారు కదా, కొత్తగా నిర్మాణం చేస్తున్నారండి అన్నదాన ఇది సత్రము. ఎంత ఖర్చు అయింది పెద్ద ఇది? ఎంత శాంక్షన్ అయింది ఇది?
10 లక్షలు అయింది.
10 లక్షలా? చూడండి, 10 లక్షలతో నిర్మిస్తున్నారంట ఇది సత్రము, అన్నదాన సత్రము. అలాగే ఇక్కడ ఈ సత్రంలోనే ఎంతో మంది నిరుపేదలు పిల్లలు కూడా చేసుకోవచ్చండి. ప్లేస్ కూడా చాలా వరకు ఉంది. నిరుపేదలు ఎవరైనా సరే ఇక్కడ పిల్లలు కూడా చేసుకోవచ్చు ఈ దేవాలయంలో. ఇంకా పనులు అయితే జరుగుతున్నాయి, ఇక్కడ నిర్మాణంలో ఉంది ఇప్పుడు.
6 నెలల్లో పూర్తి అయిపోతుంది. చూడండి, ఇక్కడ ఈ రూమ్ అయితే కనపడుతుంది కదా. ఇక్కడ అన్నదానం చేసేటప్పుడు భీము నిలువగా ఉండాలి కదండి, వడ్డిచ్చేకి భీమ్ అండి. ఆ భీమ్ అన్ని ఇక్కడే స్టోరేజ్ చేసుకుంటారు ఈ రూమ్ లోనే. ఇప్పుడు ఇంకా కడుతున్నారు చూడండి. అక్కడ స్టోరేజ్ చేసుకొని భీమ్ ప్యాకెట్లో వంట చేసుకొని ఇక్కడ వడ్డిస్తారండి. ఇక్కడ భోజనశాల అంతా ఇదంతా చాలా బాగుంది కదండి. ఎవరైనా కూడా మీరు కూడా వచ్చేసేయండి, ఈ దేవాలయాన్ని కూడా దర్శించుకోండి స్వామివారిని. ఇక్కడ ప్రతి ఆదివారము మార్నింగ్ 6 o'clock నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు భోజనాలు అయితే ఇక్కడ పెడుతూ ఉంటారు ఈ దేవాలయంలో. ప్రతి ఒక్కరు విజిట్ చేసేయండి. మరి ఈ దేవాలయం అడ్రస్ ఎక్కడో చెప్తాను, పూర్తిగా వినండి. అనంతపూర్ టు కదిరికి వెళ్లే మార్గంలో తమ్మాపురం అనే ఒక గ్రామం అయితే ఉందండి. ఆ తమ్మాపురం మెయిన్ రోడ్ లో ఆంజనేయ స్వామి దేవాలయం ఒకటి ఉంటుంది. అక్కడ ఎవరైనా అడిగి ఆ స్వామివారిని ఊరిలోకి వస్తే ఊరిలో ఎవరిని అడిగినా ఈ స్వామి గురించి వారు తెలియజేస్తారు విషయం అయితే పరమటి వీరన్న స్వామి దేవాలయము. మరియు కదిరి నుంచి ముదిగుబ్బ దోవలో వస్తే అండి తమ్మాపురం అనే ఒక మెయిన్ రోడ్ లోనే ఆంజనేయ స్వామి దేవాలయం అయితే ఉంటుంది. అక్కడ ఎవరైనా ఉన్నా కూడా అక్కడ కూడా అడిగి తెలుసుకొని ఊర్లోకి వస్తే గ్రామస్తులు అయితే తెలియజేస్తారు. పూర్తిగా మీరు ఇక్కడికి వచ్చేసి స్వామివారిని దర్శించుకోండి. మా వీడియోలు తరచూ వస్తూ ఉంటాయి, చూస్తూనే ఉండండి. Okay, bye bye. Okay, bye bye, see you. Next వీడియోలో కలిసేద్దాం.